ఈ పెద్దగా అయింది. కొంచెం దగ్గరకు ఉండాలి, అప్పుడే చేతులు వస్తాయి. కొంచెం క్రాస్ తిరిగి ఇటు తిరిగితే ఉంటుంది. కొంచెం క్రాస్ క్రాస్ తిరిగి దగ్గరకు ఉండండి. ఓకే,
అరే యాద్రా ఓ గౌతమ్ క్యా హువా?
అవసరమైతే దాని ముందుకు జరపండి. ఏం కాదు.
ఏమన్నారా ఏమన్నారు రాడు?
బూ పెద్దగా అవుతుంది frame. Wait wait wait. Okay ready. కొంచెం వెనక్కి జరుపు కొంచెం. ఓకే,
పైన దాంతది జాగ్రత్త.
అలా ఉండు. Okay ready, smile. అందరు నవ్వాలి స్మైల్తో. ఇప్పుడు అమ్మాయి ఇలా ఉంది కదా, ఇలా పట్టుకోండి మీరు.
అది ఓకే, ఇప్పుడు అర్థమైంది.
కొంచెం దగ్గర ఎవరు ఇక్కడ
పెడితే అయిపోయింది.
ఇంకొకరు ఉండండి, ఇటు తక్కువ, ఇంకొకరు ఉండండి, ఇటు తక్కువ.
నానమ్మ చూడమన్నా ఒకసారి.
జరగండి చిన్న, జరగండి అమ్మా, జరగండి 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 జరగండి.
నానమ్మ ఒకసారి ఇటు చూడు.
రైట్, ఇప్పుడు కొంచెం ముందుకు రండి. రైట్,
బాధించే ఫోటోలు అటు పోతాయి, ఈ సెల్లో ఇక్కడ ఉంటాయి.
ఓకే రెడీ. ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి. సెల్లొద్దు తర్వాత. అందరు నవ్వాలి. నవ్వుతారా లేదా?
వీడియో తీస్తున్నావా?
తల బెండ్ చేయి స్ట్రైట్.
ఇట్లా తిట్టు.
బాక్క పనులు అన్ని బయటికి వెళ్ళి
ఎవరు చెప్పారు ఎట్లా తీయమని?
మా డాడీ.
డాడీయా?
ఓకే, ఇప్పుడు ఒక నలుగురు ఉండండి, అటు ఒక ఇద్దరు, ఇటు ఒక ఇద్దరు. చేయి పట్టుకోండి లాగుతున్నట్టు అటు ఇటు.
అడగరా మీ అత్తని పార్టీ అడగరా.
నార్మల్గా వదిలే చెయ్యి, వాళ్ళకి ఇచ్చేయి హ్యాండ్స్. పట్టుకోండి రెండు చేతులతో అలా పట్టుకోండి. మీరు పట్టుకోండి లాగుతున్నట్టు అటు ఇటు.
పిన్ని గుంజమాకు పట్టు పట్టుకోండి.
ఆమెను పట్టుకోండి మీరు మా నార్మల్గా. దగ్గరకు బుజ్జి, నువ్వు దగ్గరకు. రైట్, ఓకే, మీరు కూడా దగ్గర మంచిగా పట్టుకోండి చెయ్యి, చివరి కాదు, వాళ్ళు పట్టుకున్నట్టు పట్టుకోవాలా.
ఎవరికే పోతుందో చూద్దాం.
లాగితే ఎవరికి వెళ్ళవుతారో వాళ్ళకి. ఇటు లాగినప్పుడు ఇటు సైడ్ అయిపో, ఇటు లాగినప్పుడు ఇటు సైడ్ అయిపో. ఓకేనా? Okay ready. Wait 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 wait.
లేకపోతే ఒకేసారి లాగండి, అక్కడే ఉండదు.
<laughs> Okay ready one two three go. ఇంకా
మీరు కూడా ఇట్లా ఆగినట్టు ఉండాలా?
మీరు కూడా ఇట్లా ఆగండి, అటు ఒకసారి ఇటు ఒకసారి.
ఇంకా అంటే ఇంకా లాగితే కింద పడుతుంది. అటు ఒకసారి అటు ఒకసారి ఇటు ఫోటో పడ్డ తర్వాత
ఓకే
మీరు కూడా బెండ్ అవుతే బాగుంటుంది.
నువ్వు మరీ మీ అమ్మాయి దగ్గరికి పోతాను.
చేతులు పోనీ.
హ్యాండ్స్ అంత దూరం పెడతాను ఇలా. హ్యాండ్స్ ఇలా రావాలి.
ముంగడికి పోయి వెనక్కి పోతాను.
కిందకి వచ్చి ఆఫ్ చేసి
ఇగో అత్తయ్య, ఇంకో
అటు చూడు మీ అమ్మాయి చేతుల దగ్గర రాలేదు.
కప్పు తీసుకోరా,
నువ్వే ఇటు చూడు ఇప్పుడు. రైట్,
ఆగో ఆ స్టూల్ ఉంది.
ఈ ప్లాస్టిక్ పెట్టు.
ఇందులో పెట్టారుగా
సరే అది పెట్ట.
గ్లాస్ అయినా
పోస్తూ ఒకసారి ఇటు చూడండి. ఇటు చూడు బా,
కళ్ళు మూయకు.
చూడండి ఒక్కసారి చూడండి ఇద్దరు.
ఒక సైడే పడుతుంది,
ఇప్పుడు పోయండి, పోసేయండి, పోసేయి పోసేయి, ఒకేసారి పోసేయి.
నువ్వులే పిన్ని.
చేయి తీసేసి ఒక సైడే పడుతుంది.
ఇద్దరు
స్ట్రైట్గా ఉంది కానీ ఒక సైడ్ దాంట్లో పూలు పడు
ఇద్దరు చూడండి, ఇద్దరు ఇద్దరు ఇటు చూడు బా.
డాడీ డాడీ
ఒక్కలు పడితే ఒక్కలు పోతున్నాయి.
ఇప్పుడు ఒకేసారి పోయి వాటర్ మంచిగా
ఓ అప్పి, నువ్వేమి ఐస్
చల్లగా ఉన్నాయా? ఓకే నెక్స్ట్ రండి. రైట్, కొంచెం బెండవు వదిన, బెండవు. ఓకే ఇటు చూడు, ఇటు చూడు
పూసుకోండి, పూసుకోండి, అంతే పూసుకోవాలి.
సౌజన్య ఇటు. రైట్, ఆడుతా ఉండు వాటర్తో. ఫేస్ దగ్గర రా నీకు, జస్ట్ కింద జరుగు జరుగు వదిన జరుగు.
ఇక పిన్నికి పోయి పిన్నికి.
ఓకే రెడీ, చూడండి ఇలా
ఇక దీన్ని పిలిచినావు కదా.
ఇద్దరు ఒకసారి చూడండి. సౌజన్య హ్యాండ్స్ తీసే. ఓకే రెడీ, పోసేయండి ఒకసారి. హెడ్ పైకను
ఇప్పుడు మీరు వచ్చారు, మళ్ళీ రేపు ఇంకో వాళ్ళు వస్తారు.
కొంచెం దగ్గరకు. ఇలా చూడండి, రెడీ,
వద్దులే.
పోసేయండి వాటర్ పోస్తే.
కాదు బాబాయ్, నువ్వు అంత కిందకి చూస్తే ఎట్లా? పైకి కూడా చూడాలి.
కళ్ళల్లో వాటర్ పోతుంది.
ఓ, సరే, కళ్ళు మూసుకున్న పైకే ఉండు అట్లా. కళ్ళు మూసుకున్న పైకే ఉండు అట్లా. ఆ, అట్లా ఆ, అట్లా. బెండ్ అయిపోతున్నావు మొత్తం. ఐస్ క్లోజ్ చేసినా అలానే ఉంది. Okay ready.
ఇటు కొంచెం ఇటు అనండి జల్లడా చేతిలో పడాలి.
ఓకే సార్, పోసేసి నిండుగా. రైట్, నెక్స్ట్. మంచి నిండుగా పోయండి వాటర్.
కొంచెం తిప్పు, పూలు అడ్డం ఉన్నా పోతాయి మంచిగా.
ఆ జల్లలో పూలు ఏమైనా ఉంటే అదేం కాదు బాగా
ఇది చూడండి ఒకసారి. Right right,
correct పడతాను.
okay ready.
చూడు బాగా కాలుతున్నాయా?
ఓకే.
సన్నీళ్ళే పోయాలి అసలు, ఏ నీళ్ళు పోయకూడదు. ఐస్ గడ్డలు తేవాలి కుదిరికి.
పోయండి. చిప్పు పెట్టండి. అబ్బా, కళ్ళు మూసుకొని కూడా
లక్కీ లక్కీ
మామ్
అటు పోయకండి.
ఏ ఏ ఆగండి రే, తర్వాత పోసుకుందరు కానీ నేను చెప్పినప్పుడు పోయండి, ఎంతకాలం పోతారు.
ఏయ్
మామూలుగా ఉండదు అక్క. తో తో.
ఏ ఆడోళ్ళు పోసుకోవాలి, మేమేం
అయిపోయిన తర్వాత
పోతే పోతుంది.
కొంచెం దగ్గరకు ఉండండి.
వాళ్ళు పోసి
ఓకే రైట్. మీ హెడ్ బెండ్ చేయకని చెప్తా. రైట్, అలా.
లక్కీ చున్నీది అక్కది.
ఓకే రెడీ, పోండి. డ్రెస్ మంచి పెట్టుకోమ్మా.
డ్రెస్ మంచిగా పెట్టుకో. డ్రెస్ మంచిగాను.
అటే వద్దామని దారి దొరకట్లేదు.
ఓకే, ఇప్పుడు పోయి నేను ఒకేసారి చున్నీ తీసేది.
నువ్వే లక్కీ ఇప్పుడు పోసేది. ఇప్పుడు అది
ఓకే రెడీ.
తర్వాత
ఒక బిందెలో పసుపు బిందె. ఓకే రెడీ, చూడండి ఇలా
ఒత్తు కలపాలా?
పసుపు కలర్లో కనపడాలి వాటర్. రైట్,
అక్కయ్య, ఒక బిందెలో పసుపు కలిపేట బాగా.
ఒకసారి చూడండి, కొంచెం పైకి రండి జల్లెడ.
పై పై
ఓకే రెడీ రెడీ రెడీ, పోసేయండి ఓకే సార్.
ఏ ఒక్క ఒక్కరిని చూస్తావనే.
ఏం చేస్తుంది మరి
ఒకసారి స్పెట్స్ మామ్.
నవీను? తెలుసు
ఆమెకు ఒకసారి ఆమెకి నువ్వు పట్టుకో.
ఆ దండ ఉంది, ఆ దండ దింపి పూలన్నీ
పోసిన వస్తాయా?
లేదా?
మొత్తం అది ఆ దండ దింపి పచ్చిగా ఉంది అది చింపు, ఆ దండ దింపి మొత్తం పూలు చింపు దగ్గర పెట్టుకో.
పోయి మరి ఒక పట్టు.
ఇది కూడా ఈ పూలు.
ఇవి రెండు దండలు.
అరే మీరు ఇద్దరు రాని.
విడిగా చెయ్యి మొత్తం పూలని.
వెనక్కి రాని. పోస్ట్ అవుట్ నేను పిలుస్తా కదా.
ఆ, ఆ, తీస్తా తీస్తా, ఒక్క నిమిషం. ఉమ్, ఇటు చూడండి ఇలా. చలి పెడుతుందా సౌజన్య? బెండ్ అయిపోతుందా?
హీటర్ ఆన్ చేయండి.
పోసేయండి.
అక్కడ పెడదామని చెప్పిన ఎండల.
చింపు సంజు, ఆ పూలు ఆడు చింపు.
తిప్పుకుంటే సరిపోతుంది.
ఈ దండ కూడా.
ఆ, అట్లా.
చలికాలం. సారీ మంచిగా.
ఏయ్, నువ్వు లేవంటే నీ ప్యాంట్.
సరేనా? నువ్వు రమ్మంటారా?
ఉమ్, ఓకే పట్టుకో.
చెప్తున్నాను.
ఓకే, ఇద్దరు ఒకసారి చూడండి ఇలా. పోస్తూ రెడీ, స్మైల్ రెడీ. ఓకే, పోసేయండి. ఓకే సార్, పోసేయండి.
బరువు అయిద్దని కొన్ని.
ఉమ్, ఇప్పుడు పోసే- కొంచెం పైకి పట్టుకోమ్మా. ఉమ్, ఓకే, పోసేయండి. మిడిల్లో పట్టుకో.
చేతులు పైకి అంత కాదమ్మా, ఎట్టా?
నువ్వు పోయి మామ్.
ఇటు ఇటు చూడు.
పైకి కిందికి.
మంచిగా పోయి నిండుగా.
కళ్ళు ఏదో ఏదో ఒకటి చెయ్యి.
పూలు పక్క పెట్టి.
వీడియో.
అయినాయా పూలు? అది ఇంకో దండ ఉంది కదా, కొన్ని పూలు ఇంకో దండ కూడా ఉంది. అది వంపి పోసుకో మొత్తం. బతిలాడుతాను.
అదే చూస్తున్నా బతిలాడాల్సి.
ఓకే, స్ట్రైట్గా ఉండు, స్ట్రైట్గా. ఒక్కసారి చూడండి మౌంట్ లైట్ పోయి ఫస్ట్ ఒక్కసారి చూడండి సార్. ఒక్కసారి నేను ఓకే అన్నప్పుడు పోసి ఓకే ఓకే రెడీ చూడు. రైట్ మా పోయి ఒకేసారి పోయి.
అను చేతులు పైకి కిందకి.
ఎవరు పోతారు? మీరు పోతారు.
ఏయ్, ఫస్ట్
హలో.
అన్ని
పెండాల్ బాయ్.
అన్ని ప్రమాదు రండి రండి.
మీ వాళ్ళు వస్తారు. అఖిల అఖిల అనేది దాన్ని మాకు ఇచ్చినని చెప్పి యాకుబికి ఇచ్చినమనండి. ఫోటో చూసిన వాడే వెళ్ళిపోతాడు చల్లకుండా.
ఏమైంది? వెయ్యి రూపాయల బిల్డింగ్ చెప్పు.
కొడుకుని ఎత్తుకో.
మామ కౌంట్ చేయ మామ మూడు.
One two three.
Face మీద పడితే కళ్ళు
ఆ చేతుల మీద కొట్టండి.
కింద కింద కొట్టండి, ముఖం మీద కొడితే.
చేతుల మీద, చేతులు ఆగా. One two
three go. Right.
సరే ఏదో
కళ్ళు మూసుకుంటా కదా నేను.
కళ్ళు
లేదు, తెలుసుకోండి ఒకసారి. ఏం కాదు.
దారగా పోయాలి.
ఆ, నీకు తెలుస్తుంది, మాకు తెలుస్తుంది.
ఒకేసారి గుమ్మరిచ్చేసి.
One two
okay పోసే.
ఒకసారి పోసే. అమ్మా,
దాంతో కొడతాను.
లేకపోతే పైకి ఇంకా పైకి.
కొంచెం పైకి పైకి. ఆ, ఓకే రెడీ.
వద్దుల మిస్, చెంబు పడేది నెత్తిన.
ఓపెన్ స్మైల్ ఉంచు. ఓకే రెడీ, పోసేయండి. రెడీ.
క్లోజప్.
Right, okay.
అయిపోయింది. జస్ట్ మిస్ ఉంది అలా.
ఏయ్ ఫ్లవర్స్ తీయలేదా?
హెడ్
తీయలేదా? తడిసిపోయింది. దగ్గరకు ఉండు. ఆ, ఓకే రెడీ. చిన్నగా పోసుకోండి, ఇద్దరు ఒకేసారి పోసుకోండి. రైట్, పోసుకోండి.
What?
ఆ, రైట్ రైట్ రైట్.
బురదగాళ్ళనే కానీ
అందుకే మంగళస్థానంలో పెట్టుకోవద్దు.
మా ఇద్దరిని ఒకటి.
కూర్చో.
అలాకి దాన్ని కూడా.
అది చెంబు వదిలేయ్, చెంబు వదిలేయ్.